రుషికొండలో మీరు ఏమైనా గుప్త నిధులు దాచారా సార్ ఏమన్నా?
ఎందుకుంది?
మరి ఎందుకు ఎవరిని ఎలో చేయట్లేదు మీరు?
ఎందుకు గవర్నమెంట్ ప్రాపర్టీ అది, ఎందుకు గవర్నమెంట్ ఓపెన్ చేసిన తర్వాత ఓపెన్ చేస్తాము.
మరి పబ్లిక్ని ఎలో చేయొచ్చుగా, మీడియాను కూడా ఎలో చేయట్లేదు. ప్రతి మీడియా మీరు మంత్రులుగా
గవర్నమెంట్ యాక్టివిటీ అంతే. గవర్నమెంట్కి సంబంధించినటువంటి యాక్టివిటీ పూర్తిగా పూర్తయిన తర్వాత, government property in sense public property. So దానికి కావాల్సినటువంటి పూర్తి స్థాయిలో ఓపెన్ చేయడానికి కూడా, దాన్ని పబ్లిక్ అలౌ చేయడానికి కూడా రెండు ఆప్షన్స్ గవర్నమెంట్ పెట్టుకుంది. Either you use it for tourism activity, లేదా గతంలో 3-man committee ఇచ్చినటువంటి రిపోర్ట్ ప్రకారం ముగ్గురు సీనియర్ ఐఏఎస్ ఆఫీసర్స్ ఇచ్చినటువంటి బేస్ ప్రకారం దాన్ని సీఎం ఆఫీస్ కింద వాడాలనేటువంటిది కూడా ఒక ప్రపోజల్ ఉంది. సో ఉన్నటువంటి క్రమంలో దానికి సెక్యూరిటీ రీజన్స్ అనేక రకాలైనటువంటి కారణాలు ఉంటాయి. వన్స్ లేదు మనం టూరిజంకే వాడాలనుకున్నప్పుడు it's open for the public.
మంత్రుల అధికారిక కార్యక్రమాలు వేటికైనా మీడియాని ఎలో చేసే మీరు ఆ రోజు మీరు ఎందుకు అంత లో ప్రొఫైల్లో?
వచ్చి నేను మాట్లాడాను, లో ప్రొఫైల్ ఏముంది, అందరూ ఓపెన్ చేసాము, మంచి రోజు ఓపెన్ చేసాము. ఇంకా కొన్ని పనులు జరగాల్సినటువంటివి ఉన్నాయి, చిన్న చిన్న ఫర్నిచర్ ఇవి కానీ లైటింగ్ కానీ ఇవన్నీ అడ్జస్ట్ చేయాల్సినటువంటి అవసరం ఉంది. సో పూర్తి స్థాయిలో అంతా కంప్లీట్ అయిపోయిన తర్వాత గవర్నమెంట్ కూడా నిర్ణయం తీసుకున్న తర్వాత అందరినీ కూడా అలో చేస్తాం. అది గవర్నమెంట్ ప్రాపర్టీ కదా, ఏముంటుంది అందులో.